Hi guys, welcome back to our channel K S vlogs. ఈరోజు కొత్త వీడియోతో మేము ముందున్నాను. సో ఈరోజు వీడియో ఏంటనేది మీకు అర్థమైంది కదా, చీర కుచ్చులు అనేది వేస్తున్నాను అనమాట. సో చూసారు కదా, ప్రాసెస్ అయితే ఇదనమాట. ఎవరైతే ఇలా కుచ్చులు వేయించుకోవాలనుకుంటున్నారో ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి, లో బడ్జెట్లో వేస్తాను. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఫస్ట్ ఫిఫ్టీ ఆర్డర్స్కి అయితే నేను లో బడ్జెట్లో వేయడం జరుగుతుంది. సో మన ఛానల్ని అయితే ఫస్ట్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద గంట సింబల్ పైన క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఓపెన్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియో మీకు ముందు వస్తుంది. సో మీకు ఈ ఆఫర్ అయితే ఉంది కాబట్టి మీరు ఫస్ట్ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని నేను లో బడ్జెట్లో వేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరికొన్ని వీడియోస్తో మేము ముందుంటాను. మన ఛానల్ మన వీడియోస్ నచ్చినట్టయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే like, share and follow. Please subscribe to our channel K S vlogs. ఇలాగే మీ సపోర్ట్తో నేను మరికొన్ని వీడియోస్తో మేము ముందుంటాను. Bye friends, bye every.